మన నందిగామ నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా వారికి మన నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు పౌరులు అభివృద్ధి విజయవాడ పార్లమెంటు సభ్యులు మన యువ నేత మొండితోక అరుణ్ కుమార్ గారికి మన పెండ్యాల గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
నలుగురు కూడా రాలేదు ఆయనతో పాటు. రేపు 70% వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పి నిన్న కేశినేని నాని గారు కంచికచర్లలో వచ్చి మాట్లాడారు.
చిన్ని గారు.
చిన్ని గారు.
మొన్న విజయవాడలో చెప్పా, కొంతమందిని ఇగ్నోర్ చేయడం బెటరు, అర్థమైందా? మీరు మీడియాలో అనవసరంగా బ్రోతల హౌసులు నడిపే వాళ్ళని, కాల్మనీ వ్యాపారస్తుల్ని, చీటర్లని, డాఫర్లని పెద్దవాళ్ళని చేయొద్దు, దయించి నాతో మాడేచ్చొద్దు.
సార్, ఒక పక్క
నిన్న బాక్స్ ఓపెన్ చేసినాక 100% ఏది ఖాళీ ఉందో తెలుస్తుంది. సో అవన్నీ అనవసరమైన మాటలు, ఉత్తర కుమారుడు ప్రగల్భాలు ఇవన్నీ.
మీ అనుచరులతో నేను ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు ఆయన కేశినేని.
అంటే గతంలో టీడీపీ మీతో పాటు ఉన్న నాయకులతో ఆత్మీయ సమావేశం.
గతంలో టీడీపీలో ఉన్నాం మీ అనుచరులు, ప్రధాన అనుచరులతో.
సో ఇప్పుడు నేను అంతకుముందు టీడీపీలో ఉన్నా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నా, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు పార్టీకి పనిచేశారు, ఇక్కడ పార్టీకి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ముగ్గురు ఇది నచ్చి నందిగామలో వచ్చేవాళ్ళు వస్తారు. మేము ఎవరిని కూడా బలవంతం చేయం, ఎందుకంటే ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ప్రజలు మొత్తం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుంటున్నారు. సో దాంట్లో ఇప్పుడు నాయకులు చేసేది ఏం లేదు, పాత్ర చాలా తక్కువ ఇవాళ, అర్థమైందా? సో ప్రజలు ఒక పక్షాన ఉన్నప్పుడు నాయకులు అనేది ఉంటారు, కొంత పార్టీ ఉంటుంది, కానీ దానివల్ల పెద్ద ఇదే ఉంది
సార్, ఒక పక్క అంబేద్కర్ భారీ విగ్రహం నేను ఓపెన్ చేశారు జగన్ గారు. నేను మీ సోదరుడు తొర్లపాడు ఆ గ్రామాలకు వచ్చి దళితులపై దాడులు అరికట్టాలని ఆందోళన నిర్వహిస్తున్నారు. దానిపై
అని చెప్పి దయించి
అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఫుల్ అయిపోయింది. వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు వచ్చినా నాయకులు వచ్చినా ఖాళీ లేదు. అలాంటి వాళ్ళు మంచి వాళ్ళు వస్తే తీసుకుంటాం తప్ప ఎంతమంది వచ్చినా
ఎవరన్నారు?
కేశినేని చిన్ని.
చిన్ని.
చంద్రబాబు అడిగితే చెప్పండి చెప్పండి స్వామి నాతో.
సార్, బుద్ధా వెంకన్న టీడీపీ కోర్టుగా పనిచేశారు.
ఇవన్నీ
మీరు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కోర్టుగా పనిచేశారు అన్నారు మీరు. దాని గురించి మీరు ఏమంటారు కామెంట్?
చెప్పే కదా, కాల్మనీ వ్యాపారస్తుల గురించి నేనేం మాట్లాడను. నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడి చెప్తా, లోకేష్ గురించి మాట్లాడి చెప్తా. అది లోకేష్ నా స్థాయికి నేను తక్కువ మాట్లాడాల్సిందే. చంద్రబాబు గురించి ఏమైనా మాట్లాడమని ఆయన మాట్లాడితే చెప్పినా కదా, అనవసరం.
భవిష్యత్తులో మీరు ఒకసారి మరోమారు ఎంపీగా గెలిస్తే.
అంటే కొంతమంది మంది ఏంటంటే ఐడెంటిటీ కోసం మాడుతూ ఉంటారు. ఇప్పుడు సపోజు నేను వెళ్ళి మోడీ గారి మీద మాడితే నాకు పాపులారిటీ వస్తుందని మాడతా, కానీ అది మోడీ గారి స్థాయా కాదు కదా. లేదంటే ఎవరో వచ్చి జగన్మోహన్ గారి మీద ఛాలెంజ్ చేస్తారు, వాళ్ళు జగన్ గారి స్థాయా? మరి మీ స్థాయిని గుర్తించి అడగాలి ప్రశ్నలు మీడియా కూడా.
సార్, టీడీపీ
కొంతమందికి అనవసరమైనటువంటి ప్రచారం కోసం నేను మాట్లాడదలుచుకోలేదు.
మీ అనుచరులు ఏమన్నా ఇన్వైట్ చేస్తారా సార్?